ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే సూర్య ట్వంటీ ఫోర్ న్యూస్.
కూడా మెడికల్ సెంటర్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన మన అందరికీ ఉంది. కారణం ఏంటంటే పాడేరు నుంచి అనకాపల్లి బోర్డర్ వరకు తుని తుని కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసుకుంటున్నాం మనం. అప్పటి నుంచి కూడా నర్సీపట్నం ఒక సెంటర్గా, హెల్త్ హబ్గా సెంటర్గా మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎనభై ఐదులో బాగా గుర్తు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారిని నేను కలిసి, సార్ నర్సీపట్నంలో హెల్త్ సెంటర్ మాకు కావాలా అంటే వారు వెంటనే మన హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎయిటీ ఫైవ్లో, ఇప్పుడు కాదు. ఎన్టీ రామారావు గారు స్వర్గీయ స్వర్గ స్వర్గీయులు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ అది నాకు అడిగిన వెంటనే శాంక్షన్ ఇచ్చారు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్. తర్వాత మళ్ళీ నేను వెళ్ళి బిల్డింగ్ కావాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేయడం కదా, వారే స్వయంగా వచ్చి నర్సీపట్నం వారి చేతుల మీదుగా ఆ బిల్డింగ్ శంకుస్థాపన చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వన్ ఫిఫ్టీ చేయమన్నాను నేను, బెడ్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ చేయమంటే వారు వన్ ఫిఫ్టీ చేశారు. పేరుకి వన్ ఫిఫ్టీ కానీ మనం రెండు వందల వరకు మెయింటైన్ చేస్తున్నాం మనం. పేరుకైతే వన్ ఫిఫ్టీ గవర్నమెంట్, కానీ మనకి బెడ్స్ మెయింటైన్ చేసి టూ అన్అఫీషియల్గా టూ హండ్రెడ్ బెడ్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఈ మధ్య మళ్ళీ టూ హండ్రెడ్ బెడ్స్ చేయమని చెప్పి నేను జీవో కూడా పంపించాను నేను యాజ్ ఎ స్పీకర్గా, అది కూడా త్వరగా వస్తుంది. అయితే ఇవన్నీ కూడా చాలా మంది కష్టం ఉంది దీంట్లో, నా ఒక్కడి కష్టమే కాదు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, నేను, తర్వాత కమిటీ మెంబర్సు, అలాగే అఫీషియల్స్ కూడా చాలా సహకరిస్తూ వస్తున్నారు మనకి. అదే ఇంత ఫాస్ట్గా డెవలప్ చేయడం అంటే కష్టం. దీంట్లో మన నర్సీపట్నం స్పెషాలిటీ ఏంటంటే డెలివరీస్కి స్పెషల్ స్పెషల్ సెంటర్స్ తయారైంది మనది. ఎక్కువ మంది మన హాస్పిటల్కి వస్తుంటారు ఎక్కువ డెలివరీస్కి. తునిలో కూడా ఉంది హాస్పిటల్, తునిలో కూడా మంచి హాస్పిటల్ ఉంది, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన హాస్పిటల్ అదిని. కానీ తుని నుంచి కూడా ఇక్కడికి వస్తారు డెలివరీస్కి. ఎందుకంటే ఇక్కడ నమ్మకం, నర్సీపట్నం హాస్పిటల్కి వెళ్తే సేఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను తుని వాళ్ళకి చెప్తాను, మీ హాస్పిటల్ ఉంది కదా మళ్ళీ ఇక్కడ ఎందుకు మీరు వస్తారంటే, సార్ సార్ ఇక్కడ అవకాశం ఇవ్వండి సార్, ఇక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చేస్తారు. హాస్పిటల్ ఉంది మంచి తునిలో.
లేక కాదు, అంటే నర్సీపట్నం సెంటర్ మీద పబ్లిక్ ఒపీనియన్ అది, ఇక్కడికి వెళ్తే సేఫ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో. అంచేత మన హాస్పిటల్కి ఎక్కువగా ఈ టైట్గా ఉంటుంది అంత ఇప్పుడు కూడా పబ్లిక్. మేము మనం కంట్రోల్ చేసి తుని రాకూడదని చెప్పలేము మనం. పాడేరు ఇది హాస్పిటల్ ఉంది కదా, అక్కడ ఉండబోసి ఇక్కడికి వస్తారు, మనం రిజెక్ట్ చేయొచ్చు. కానీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనం చేయలేం. డెలివరీకి వస్తే మీరు వెళ్ళిపోండి మీ హాస్పిటల్కి అనలేం కదా, అంటే అకామిడేట్ చేస్తున్నాం మనం. దానివల్ల కొంచెం హెవీ లోడ్ ఉంది. అలాగే హాస్పిటల్ స్టాఫ్ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టాఫ్ కానీ అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. నేను కూడా కమిటీ వేసాను. కమిటీ కూడా రెగ్యులర్గా నాకు రిపోర్ట్లు ఇమ్మన్నాను. క్లీనింగ్ ఎలాగుంది ఇవన్నీ కూడా ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం. చిన్న చిన్న లోటుపాట్లు వస్తే కొంచెం సరి చేసుకుంటున్నాం. నిజంగా ఇది చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే నాకు ఇంపార్టెంట్ హాస్పిటల్. ఎందుకంటే మనం పది మందికి సేవ చేయడానికి ఎందుకు అవకాశం రాదు. హాస్పిటల్ మాత్రం ప్రజలకు చాలా దగ్గరగా ఉండాల్సిన అవసరం ఉందని ఉద్దేశంతో చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటూ వస్తుంటాం. అలాగే కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా కార్యక్రమాలు ఈ మధ్య టూ ఇయర్స్లో ఆవిడ చాలా కార్యక్రమాలు నాకు సాయం చేస్తుంటారు. ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ తోటి పది మంది గ్యాదర్ చేసి సిఎస్ఆర్ గ్రాంట్స్ అని ఉంటాయి, కంపెనీస్ నుంచి కొంతమంది ఇస్తుంటారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సిఎస్ఆర్ గ్రాంట్ ఎక్కడికో ఖర్చు పెడుతుంటారు. వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన గ్రాంట్ ఎక్కడికో ఖర్చు పెడుతుంటారు. ఎక్కడో ఖర్చు పెట్టకుండా మేడం గారు ఏం చేశారంటే, ఏదో పలానా హాస్పిటల్ బాగుంది, అక్కడ పెడితే బాగుంటుంది, లేదా పలానా హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి మేడం గారు బడ్జెట్ చేసి మనకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. నర్సీపట్నంలో మేడం గారి ఐడియా ఏంటంటే లేడీస్ డెలివరీస్కి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు లాస్ట్ మూమెంట్లో వస్తూ ఉంటారు. ఒక గంట రెండు మూడు గంటల డెలివరీ టైంకి వస్తారండి. ఒకసారి వచ్చిన తర్వాత క్రిటికల్ అవుతుంది, ఒకసారి క్రిటికల్ పొజిషన్ వస్తుంటుంది. కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఫెయిల్ అవుతుంటే అవగాహన లేనటువంటి విలేకరులు కొంతమంది ఉంటారు మనకి. అంతా ఆలోచించి ఏం చేస్తామంటే ఎవరైనా డెలివరీస్కి వస్తే రెండు రోజుల ముందే రమ్మన్నాం. సడన్ గా లాస్ట్ మినిట్లో వచ్చి మా మా సంగతి ఏంటని చెప్పి ఎవరో ఎవరో మన దేవుడు వాళ్ళు కాపాడారు. నాకు డాక్టర్ మాకు దేవుడు అండి, మీరు హెల్ప్ మీరు చేయగలరు, కష్టపడగలరు, కానీ కాపాడగలరు, ప్రాణం కాపాడగలరా అంటే టూ డేస్ ముందు వస్తే ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ, ఇప్పుడు కడుతున్నాం అక్కడ, అదిగే శంకుస్థాపన. దీని బర్త్ వెయిటింగ్ హాల్ అని దీని పేరు అనుకున్నాం. ఇది ఎందుకు కడుతున్నాం అంటే ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రజలకు తెలియాలి ఇది. అంచేత క్లియర్గా వివరణ చెప్తున్నాను. రెండు రోజుల ముందు వస్తే వాళ్ళని ఈ ఇక్కడ కట్టే బిల్డింగ్ ఇస్తాం, టూ డేస్ ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం, టూ డేస్ అబ్జర్వేషన్లో పెడతాం. మూడో రోజు డెలివరీకి అక్కడ తీసుకెళ్ళి డెలివరీ చేస్తాం. అప్పుడు ఈ టూ డేస్లో కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ టూ డేస్ కూడా ఇక్కడే ఉంటారండి పేషెంట్, డెలివరీకి వచ్చిన లేడీస్. తర్వాత లేడీతో పాటు ఒక ఎవరో వస్తారు కదా వెనక కదా, మదరు సిస్టర్ ఎవరో వస్తారు కదా, వాళ్ళు కూడా ఉండడానికి పైన అప్స్టేర్ వేసి వాళ్ళకు బెడ్స్ కూడా ఏర్పాటు చేయమన్నాం. కింద పేషెంట్ కింద ఉంటారు, కింద ఫస్ట్ ఫ్లోర్ లో, సెకండ్ ఫ్లోర్ లో వాళ్ళతో వచ్చేటువంటి వాళ్ళు పైన ఉంటారు. వాళ్ళకి కూడా భోజనం కూడా ఫ్రీగా ఇక్కడే పెట్టాలని ఏర్పాటు చేస్తున్నాం. అది దీని తాలూకు ముఖ్య ఉద్దేశం. అంటే డెలివరీకి వచ్చిన పేషెంట్కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఒక ఆలోచనతో మేడం గారిని ఎంత అనుకుని చేశాం. దానికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అవుతుంది. ఇప్పుడు మీ కట్టి బిల్డింగ్కి రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్టిమేషన్ ప్లాను.